Premayuddham episode thirteen. Hello friends, story నచ్చితే తప్పని కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమృత తన చేతిలో ఉన్న ఫైలు ఓపెన్ చేయగానే అందులో ఉన్న సాక్ష్యాలు చూస్తుంటే అమృత అలాగే తన చేతిలో ఉన్న ఫైల్ వదిలేసి స్పృహ కోల్పోతుంది. విజయ్ వెంటనే అమృత దగ్గరికి వెళ్ళి అమృత అని పిలుస్తాడు. నాకు తెలుసు ఆ వరుణ్ గురించి నిజం తెలిసిన మరుక్షణం నువ్వు ఇలాగే రియాక్ట్ అవుతావు అని విజయ్ అనుకుంటూ ఇంక వెళ్ళి వాటర్ తీసుకొచ్చి అమృత ఫేస్పై చిలకరించగానే అమృత నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. అమృత ఇప్పుడు ఓకే కదా అని విజయ్ అడుగుతుంటే అమృత మౌనంగా లేచి నుంచుంటుంది. ఏమైంది అమృత? వాడి గురించి నిజం తెలిసిన తర్వాత నీ మనసు తట్టుకోలేకపోతుందా? ఇంతకాలం వాడు నిన్ను మోసం చేశాడని నీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. వాడిని ఆ రోజు మీ ఇంట్లో చూసినప్పుడు అసలు కృష్ణాపురంకి ఎందుకు వచ్చాడా అని అనుమానపడ్డాను. అంతకుముందే నేను ఆ వరుణ్ గురించి కేసు తీసుకున్నాను. కరెక్ట్ టైంలో ఆ వరుణ్ నాకు ఎదురుపడ్డాడు. మీ పొలం ఎందుకు కొంటున్నాడా అని అనుకున్నాను. కానీ ఈ వన్ ఇయర్లో తన గురించి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తే నెమ్మదిగా నిజాలు అన్నీ బయటపడ్డాయి. అసలు మా డిపార్ట్మెంట్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ వరుణ్ ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నాడని తెలిసే నన్ను వరుణ్ విషయంలో బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయడానికి అపాయింట్ చేశారు. చివరికి ఆ వరుణ్ గురించి నిజాలన్నీ సేకరించాను. కానీ ఇంకా వీటిని డిపార్ట్మెంట్కి ఎందుకు సబ్మిట్ చేయలేదో తెలుసా? ముందు నిన్ను నా సొంతం చేసుకోవాలి. ఆ వరుణ్ నా ప్రొఫెషనల్గా కాదు, నా పర్సనల్గా కూడా నాకు ఛాలెంజ్ విసిరినట్టే. అంత తేలికగా ఎలా వదిలేస్తాను? వాడి కళ్ళ ముందే నిన్ను పెళ్లి చేసుకుంటాను. అక్కడే ఆ వరుణ్ పతనం అనేది మొదలవుతుంది. ఇంకా రెండవది, అప్పుడు ఈ డాక్యుమెంటు కోర్టులో సబ్మిట్ చేస్తాను. అప్పుడు వరుణ్కి శిక్ష పడుతుంది. అదేంటో తెలుసా? మరణశిక్ష అని విజయ్ నవ్వుతూ అంటుంటే అమృత భయంగా విజయ్ వైపు చూస్తుంది. ఇప్పుడు చెప్పు, నేను వరుణ్ణి ప్రేమిస్తున్నాను అని, తన క్యారెక్టర్ అంటే నాకు ఇష్టమని ఇప్పుడు చెప్పు అమృత అని విజయ్ వెటకారంగా అంటుంటే అమృత ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచి విజయ్ వైపు చూస్తూ, ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను, వరుణ్ క్యారెక్టర్ అన్నా వరుణ్ అన్నా నాకు ప్రాణం అని అమృత చెప్పగానే విజయ్ షాక్గా అమృత వైపు చూస్తాడు. నువ్వు వరుణ్ గురించి ఎన్ని సాక్ష్యాలు చూపించినా, వరుణ్ గురించి ఎంత చెడుగా చెప్పినా నేను అస్సలు నమ్మను. ఎందుకంటే నేను వరుణ్ సార్ని వన్ ఇయర్ నుండి చూస్తున్నాను. మొదటి త్రీ మంత్స్ నేను వరుణ్ సార్కి దూరంగా ఉండొచ్చు, కానీ తర్వాత నుండి ఇన్ని నెలలు నేను వరుణ్ సార్కి చాలా దగ్గరయ్యాను.
నువ్వు దూరం నుండి చూసి వరుణ్ సార్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నావు. కానీ నేను ప్రతి క్షణం వరుణ్ సార్ని నా కళ్ళెదురుగా చూశాను. వరుణ్ సార్ బిహేవియర్ ఏంటో, క్యారెక్టర్ ఏంటో ప్రతిదీ నాకు తెలుసు. ఇంకా ఈ మైనింగ్ అంటావా, అది ఎందుకు వరుణ్ సార్ చేస్తున్నారో నాకు తెలీదు. ఇంకా ఎవరో చనిపోవడానికి కారణం వరుణ్ సార్ అని చెప్తున్నావు, అదైతే నేను అస్సలు నమ్మను. ఈ అమృత ఎప్పటికీ కూడా వరుణ్ సార్కే సొంతం. నువ్వు ఈ అమృతని ఎప్పటికీ సొంతం చేసుకోలేవు అని అమృత కోపంగా అంటుంటే అమృత అని విజయ్ గట్టిగా అరుస్తాడు. చెప్పాను కదా, నేను వరుణ్ సార్ని ప్రేమించడం ఒకటే చేయలేదు, వరుణ్ సార్పై పూర్తి నమ్మకం పెట్టుకున్నాను. నేను ఎప్పటికీ వరుణ్ సార్ని మోసం చేయను. ఇప్పుడే నీ గురించి వరుణ్ సార్కి నిజం చెప్పేస్తాను. నువ్వే ఆ టెండర్ లీక్ చేస్తున్నావని చెప్తాను. ఇంకా నువ్వు ఒక పోలీస్వి అని, వరుణ్ సార్ గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం కలెక్ట్ చేశావని చెప్పేస్తాను అని అమృత కోపంగా అంటుంటే విజయ్ ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచి, సరే వెళ్ళి చెప్పు, నువ్వు అటు వెళ్తే నేను ఇటు డైరెక్ట్గా స్టేషన్కి వెళ్తాను. ఈ ఫైల్ తీసుకుని వెళ్ళి జస్ట్ స్టేషన్లో సబ్మిట్ చేసినా, రేపు కోర్టులో సబ్మిట్ చేసినా నెక్స్ట్ ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నాను అని విజయ్ నవ్వుతూ అంటుంటే అమృత భయంగా విజయ్ వైపు చూసింది. వెళ్ళమృత, డోర్ ఓపెన్ చేయనా అని విజయ్ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే అమృత ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోతుంది. చూడు, నాకు నువ్వు మాత్రమే ఇంపార్టెంట్. ఈ ఫైల్ నేను కోర్టులో సబ్మిట్ చేయకుండా ఉండాలి అంటే ఈ క్షణం నుండి నేను ఏం చెప్తే అదే చేయాలి. నువ్వు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. రేపు ఒక్కరోజు మాత్రమే నీకు ఛాన్స్ ఇస్తున్నాను ఆఫీస్కు వెళ్ళడానికి. ఎందుకో చెప్పనా? రేపే కదా టెండర్ వేసేది. ఆ టెండర్ మళ్ళీ ఆ సందీప్కి వెళ్ళేసరికి నీ వరుణ్ అక్కడే కుప్పకూలిపోతాడు. అది నువ్వు కల్లారా చూడాలి కదా. అది చూసిన తర్వాత అప్పుడు నువ్వు ఇంటికొచ్చిన తర్వాత మీ ఊరు వెళ్దాం. అందరి సమక్షంలో నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను ఎప్పటికీ ఈ ఫైల్ని కోర్టులో సబ్మిట్ చేయను, ప్రామిస్ చేస్తున్నాను అని విజయ్ అంటుంటే అమృతకి ఏం చేయాలో అర్థం కాదు. తన ప్రేమని గెలిపించుకోవాలా, లేక వరుణ్ కోసం తన ప్రేమని త్యాగం చేయాలా? అమృత అలాగే ఉండిపోతుంది. అమృత, ఇంతకంటే బెస్ట్ ఆపర్చునిటీ ఎవరు ఇవ్వరు. ఒకవేళ నన్ను డిపార్ట్మెంట్ అడిగితే మీరు వరుణ్ గురించి తెలుసుకున్నదంతా అబద్ధమని చెప్పి ఫేక్ ఫైలు క్రియేట్ చేయగలను, నువ్వే ఆలోచించుకో అని విజయ్ నవ్వుతూ అంటుంటే అమృత కళ్ళల్లో నీళ్ళు వస్తూనే ఉంటాయి. నీకు వరుణ్ హ్యాపీగా ఉండడం ఇంపార్టెంటా, లేకపోతే వరుణ్ చావడం ఇంపార్టెంటా అని విజయ్ అడుగుతుంటే అమృతకి తన మైండ్ ఏమీ పనిచేయదు.
తను వరుణ్తో ఎంతో జీవితం ఊహించుకుంది. అలాంటిది తన జీవితంలో వరుణ్ణి కాదని వేరొక వ్యక్తిని ఎలా తన లైఫ్లోకి రానివ్వగలదు? కానీ వరుణ్ క్షేమంగా ఉండాలి అంటే తను విజయ్ని పెళ్లి చేసుకోక తప్పదు. జీవితాంతం తను బ్రతికున్నా కూడా చనిపోయినట్టే లెక్క అన్నట్టు అమృత తన మనసులో అనుకుని విజయ్ వైపు చూస్తూ, చేసుకుంటాను, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను. కానీ వరుణ్ సార్కి సంబంధించింది ఏది కూడా బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ రేపన్న రోజు వరుణ్ సార్కి సంబంధించి ఏదైనా బయటకు వచ్చినా అది నిజం కాదు అని నువ్వే నిరూపించాలి. నువ్వొక పోలీస్ కాబట్టి అదంతా నీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి వరుణ్ సార్కి ఎప్పుడు ప్రాబ్లం రానివ్వను అని నాకు మాట ఇవ్వు. నా మనసుని చంపుకుని నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అమృత ఏడుస్తూ మాట్లాడుతుంటే, ఒకప్పుడు నాకు ఆ వరుణ్ణి కోర్టుకు సబ్మిట్ చేయడమే ఇంపార్టెంట్, కానీ ఇప్పుడు నాకు నువ్వు మాత్రమే ఇంపార్టెంట్ అమృత. నీ గురించి నేను నువ్వు అనుకున్నది చేస్తాను అని చెప్పి విజయ్ అమృత చేతిలో తన చేతిని వెయ్యగానే అమృత బాధగా కళ్ళు మూసుకుంటుంది. చెప్పాను కదా, ఈ టెండర్ గురించి కానీ నా గురించి కానీ ఏ ఇన్ఫర్మేషన్ నువ్వు వరుణ్కి చెప్పినా మరుక్షణం ఈ ఫైలు కోర్టులో ఉంటుంది. నీ ఇష్టం. నువ్వు వరుణ్కి చెప్పినా మహా అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉండటానికి వరుణ్ ఏదన్నా ప్లాన్ చేస్తాడేమో, కానీ కొన్ని రోజుల్లోనే ఆ వరుణ్ జైల్లో ప్రాణాలు కోల్పోతాడు అని విజయ్ అనగానే నో అని అమృత గట్టిగా అరుస్తుంది. చెప్పను అని చెప్పాను కదా, ఇంకా నేను వెళ్తాను అని అమృత అంటుంటే, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అమృత అని విజయ్ అనగానే, వద్దు, నేను మాత్రమే ఒంటరిగా వెళ్తాను, నువ్వు నా వెనుకొస్తే నేను అస్సలు భరించలేను. రేపు ఈవినింగ్ వరకు నీకు టైం ఉంది, తర్వాత నువ్వు ఏం చెప్పినా ఈ అమృత నో అని చెప్పదు అని అమృత బరువైన మనసుతో అక్కడి నుండి బయటకు అడుగు పెడుతుంది. తన కంట్లో కన్నీళ్లు ధారాళంగా వస్తూనే ఉంటాయి. విజయ్ వెళ్తున్న అమృత వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఇంత ప్రాణంగా వాడిని ఎలా ప్రేమించగలగవు అమృత? ఇంతే ప్రేమని నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నేను పొందగలనా? నేను చేస్తుంది కరెక్టే కదా? నీకోసం ఒక క్రిమినల్ని వదిలేస్తున్నాను. ఇంతకంటే నేను చేసే మంచి ఏముంటుంది? కేవలం నీకోసం మాత్రమే నా డ్రీమ్ని వదిలేసుకున్నాను. వన్ ఇయర్ నుండి కష్టపడి సంపాదించిన ఈ డీటెయిల్స్ని ఎవరికంటా పడకుండా చేస్తున్నానంటే దానంతటికి కారణం నీపై నేను పెంచుకున్న ప్రేమ మాత్రమే. నా ప్రేమ నీకు ఎప్పటికి అర్థమవుతుంది అమృత అని విజయ్ అలాగే చైర్లో కూర్చుని పోతాడు. అమృత అడుగులు నెమ్మదిగా రోడ్డుపైన పడుతూ ఉంటాయి. తను ఎటు వెళ్తుందో కూడా తనకే అర్థం కాదు. అప్పటికే టైం ట్వెల్వ్ దాటుతుంది. అమృత రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ రోడ్డు పక్కనే ఉన్న ఒక బెంచ్పై అలాగే కూర్చుని పోతుంది.
తన కంట్లో కన్నీళ్లు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మీరు ఎప్పటికీ ఎవరిని మోసం చేయరు వరుణ్ సార్. మీరు ఏం చేసినా దాని వెనుక తప్పకుండా ఏదో రీజన్ ఉండే ఉంటుంది. ఆ ఫైల్ నిజం అయ్యుండొచ్చు. మీరు మా పొలంలో గ్రానైట్ సీక్రెట్గా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండొచ్చు. కానీ ప్రతి దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. మీరు క్రిమినల్ అంటే నా మనసు అంగీకరించడం లేదు. రేపటి నుండి మీకు దూరంగా ఉండాలంటేనే కష్టంగా ఉంది వరుణ్ సార్. నాకు బ్రతకాలని అస్సలు లేదు అని అమృత అలాగే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అలా అమృత ఎంతసేపు అలా కూర్చున్నదో తనకే తెలీదు. ఇంతలో అమృత చూపు తన మెడలో ఉన్న చైన్పై పడగానే అమృత ఆ చైన్ లాకెట్ని తన చేతితో గట్టిగా పట్టుకుంటుంది. టెన్ డేస్ బ్యాక్ అమృత చాంబర్ నుండి బయటకు వెళ్తుంటే వరుణ్ అమృత చేతిని పట్టుకుంటాడు. అమృత అర్థం కాక వెనక్కి తిరగగానే వరుణ్ అమృతని దగ్గరికి లాక్కొని తన పాకెట్లో ఉన్న ఒక లాకెట్తో ఉన్న చైన్ తీసి అమృత మెడలో వేయగానే అమృత ఆశ్చర్యంగా దాని వైపు చూస్తుంది. ఇదెప్పుడు నీతోనే ఉండాలి అమృత, నేను నీ దగ్గర ఉన్నా లేకపోయినా అని వరుణ్ అనగానే, వరుణ్ సార్ ఎందుకలా మాట్లాడుతున్నారు, ఇదెప్పుడు నా మెడలోనే ఉంటుందని అమృత చెప్పగానే వరుణ్ అమృతని హగ్ చేసుకుంటాడు. అమృత బాధగా ఆ చైన్ వైపు చూస్తూ, నా ప్రాణం పోయినా కూడా ఈ చైన్ నేను తీయను వరుణ్ సార్, మీరు నాకు దూరంగా ఉన్నా కూడా ఇందులోనే మిమ్మల్ని చూసుకుంటాను అని అమృత అలాగే ఏడుస్తూ ఉండగా ఇంతలో తన భుజంపై ఎవరో చేతిని వేయగానే అమృత ఒక్కసారిగా ఉలిక్కిపడి పైకి చూస్తుంది. వరుణ్ తన వైపు చూస్తూ ఉండటం చూసి ఆ టైంలో అక్కడ వరుణ్ణి చూడగానే అమృత షాక్ అవుతుంది. అమృత, ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావని వరుణ్ అడుగుతుంటే అమృత ఇంకా నమ్మలేకపోతుంది. వరుణ్ సార్ మీరు అని అమృత అంటుంటే, నేనే అమృత, అసలు ఇక్కడ ఏం చేస్తున్నావు, టైం ఎంత అవుతుందో తెలుసా, టైం వన్ అవుతుంది అని వరుణ్ కొంచెం సీరియస్గా అనగానే అమృత పెదవులపై విరక్తి నవ్వొకటి వస్తుంది. ఇంకా వరుణ్ అమృత చేతిని పట్టుకుని తన కారు దగ్గరికి తీసుకుని వెళ్ళి కారులో కూర్చోబెడతాడు. అమృత ఏమీ మాట్లాడలేకపోతుంది. తను ఏదైనా మాట్లాడితే మళ్ళీ వరుణ్కి అనుమానం వస్తుంది. అలాగే మౌనంగా విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. అమృత, నేను అడిగిన దానికి ఇంకా నువ్వు ఆన్సర్ చేయలేదు అని వరుణ్ కార్ డ్రైవ్ చేస్తూ అడుగుతుంటే, ఏమీ లేదు వరుణ్ సార్, మైండ్ బాగోక బయటకు వచ్చాను అని అమృత చిన్నగా అంటుంటే, మైండ్ బాగోకపోతే వెహికల్ ఏమీ లేకుండా మీ ఇంటి నుండి ఇంత దూరం వచ్చావా?
గ్రేట్ అమృత, అబద్ధం బాగుంది అని వరుణ్ ఏమీ మాట్లాడకుండా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వరుణ్ కారు అనేది ఒక ప్యాలెస్ ముందు ఆగుతుంది. అమృత అయితే ఏమీ పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. వరుణ్ అమృత చేతిని పట్టుకుని ప్యాలెస్ లోపలికి తీసుకుని వెళ్తాడు. తర్వాత వరుణ్ అమృత పక్కన కూర్చుని, అమృత ఈ హౌస్ ఎవరిదో తెలుసా, మనదే అని అంటుంటే అమృత వరుణ్ వైపు చూస్తుంది. ఇందాక కూడా విజయ్ నోటి నుండి అదే మాట వచ్చింది. కానీ అమృత ఏమీ మాట్లాడే పరిస్థితుల్లో లేదు. ఇక్కడికి నేను రావడం చాలా తక్కువ అమృత, ఎందుకంటే ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి. కానీ ఈరోజు ఎందుకో నిన్నిక్కడికి తీసుకుని రావాలని అనిపించింది అని వరుణ్ అంటుంటే అమృత మౌనంగా వరుణ్ వైపు చూస్తుంది. వరుణ్ లేచి అమృతని ఒక్కసారిగా తన రెండు చేతుల్లో ఎత్తుకోగానే అమృత ఆశ్చర్యంగా వరుణ్ వైపు చూస్తుంటే వరుణ్ అలాగే స్టెప్స్ ఎక్కి అమృతని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. అమృతకి ఏమీ అర్థం కాదు. వరుణ్ ఏం చేస్తున్నాడో కూడా తనకి ఏమీ తెలియడం లేదు. కానీ విజయ్ చెప్పింది ప్రతి క్షణం తన మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. వరుణ్ ఒక క్రిమినల్ అని, ఇంకా తను సీక్రెట్గా గ్రానైట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాడని గుర్తుకు రాగానే అమృత బాధగా కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో తన నుదుటిపై పడిన స్పర్శకి అమృత నెమ్మదిగా కళ్ళు తెరవగానే వరుణ్ పెదవులు తన నుదుటిపైన ఉంటాయి. అమృత అలాగే వరుణ్ వైపు చూస్తుంటే వరుణ్ నెమ్మదిగా అమృతపైకి చేరుతాడు. అమృత ఏమీ మాట్లాడలేకపోతుంది. వరుణ్ నెమ్మదిగా తన చేతులతో అమృత రెండు చేతులను లాక్ చేసి అమృత కళ్ళల్లోకి చూస్తూ అమృత పెదవులని అందుకుని ముద్దు పెట్టుకుంటుంటే అమృత గుండె బరువెక్కుతుంది. తను ప్రాణంగా ప్రేమించినవాడు తనకి ప్రేమని పంచుతుంటే తను ఎలా కాదని అనగలుగుతుంది. కానీ మరో పక్కన తను విజయ్కి మాటిచ్చింది. అలా అని విజయ్ని పెళ్లి చేసుకుంటే తను విజయ్ని దగ్గరికి రానిస్తుందా అంటే అది జరిగే పని కాదు. రేపటితో ఇంక తను వరుణ్ణి చూడదు కాబట్టి, తన లైఫ్లో వరుణ్ ఉండడు కాబట్టి ఆ క్షణం వరుణ్ ఏం చేసినా కూడా అమృత నో అని చెప్పాలని అనుకోదు. కనీసం వరుణ్తో ఆ కొన్ని మధురమైన క్షణాలైనా తన జీవితాంతం గుర్తుంచుకోవాలని అనుకుంటుంది. అందుకే వరుణ్ తనని ముద్దు పెట్టుకుంటున్నా అమృత మౌనంగా వరుణ్ స్పర్శని ఫీల్ అవుతూ ఉంటుంది. వరుణ్ నెమ్మదిగా అమృత చేతులను వదిలి ఒక చేతిని అమృత నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి అమృత నడుంపై వేయగానే అమృత గట్టిగా కళ్ళు మూసుకుని తన రెండు చేతులను వరుణ్ చుట్టూ వేస్తుంది.
వరుణ్ నెమ్మదిగా అమృత మెడవంపులో తన పెదవులని నిలిపి ముద్దు పెట్టుకుంటుంటే అమృత గుండె వేగంగా కొట్టుకుంటుంది. అమృత శ్వాస కూడా చాలా భారమవుతుంది. అమృత తీసుకునే శ్వాస వలన తన ఎద సంపద వరుణ్ బాడీకి టచ్ అవుతుంటే వరుణ్లో ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. నెమ్మదిగా వరుణ్ చెయ్యి అనేది అమృత షోల్డర్ దగ్గరికి వెళ్ళగానే నెక్స్ట్ ఏం జరుగుతుందో అమృతకి తెలిసినా కూడా తను ఏమీ అడ్డు చెప్పలేకపోతుంది. వరుణ్ నెమ్మదిగా అమృత నుండి చీరని వేరు చేసి అమృత హృదయం దగ్గర తన తలని నిలపగానే అమృత వెంటనే వరుణ్ తలని తన హృదయంకి అదుముకుంటుంది. ఆ టైంలో వరుణ్ అసలు అమృత ఉన్న ప్లేస్కి ఎలా వెళ్ళగలిగాడు? నిజంగా విజయ్ అమృతని వరుణ్కి దూరం చేస్తాడా? ఇంతకాలం అమృతకి అస్సలు దగ్గర కాని వరుణ్ ఇప్పుడెందుకు అమృతతో క్లోజ్ అవుతున్నాడు? అమృత విజయ్ని పెళ్లి చేసుకుంటుందా? విజయ్ గురించి వరుణ్ తెలుసుకోగలుగుతాడా? ఇంకో త్రీ ఎపిసోడ్స్ మాత్రమే ఉంది. స్టోరీ ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.